హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. సత్యం ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి పేపర్ చదువుతూ ఉంటారు. బాలు ఏమో టిఫిన్ చేయడానికి ట్రిప్కి వెళ్ళడానికి, ఇంకా మీరా సారీ మీనా పూరి చేస్తే తింటూ ఉంటాడు. అదే టైంకి ప్రభావతి, అబ్బో ఆకలేస్తుంది, కానీ నేను ఇప్పుడు దీన్ని అడగాలా అడగను అని మనసులో అనుకుంటూ కిచెన్ దగ్గరే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అదే టైంకి మీనా ప్రభావతిని చూసి, అత్తయ్య గారు ఇలా వచ్చారేంటి? ఆ ఒక్క నిమిషం మీరు కూర్చోండి, ఇదిగో పూరి చేస్తున్నాను, మీకు కూడా వడ్డీ చేస్తాను అని అంటుంది మీనా. ఏంటే నీ నాటకాలు, మనం కిచెన్లో ఉన్నాం, మీ మావయ్య గారి ముందులేం, మీ మావయ్య గారి ముందు నువ్వు ఈ నాటకాలు వెయ్యి అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా షాక్ అవుతుంది మీనా. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు అని అంటుంది. ఏ ఆపవే, నువ్వు నీ నాటకాలు నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి? అయినా నువ్వు నాకు మీ మావయ్య గారికి పెట్టాల్సిన చిక్కులన్నీ పెట్టేశావు కదా, మా ఇద్దరి మధ్యలో చిచ్చు రేపేశావు కదా, ఇంకా ఎందుకు నాటకాలు వేస్తున్నావు? నువ్వెన్ని నాటకాలు వేసినా మేము మళ్ళీ కలిసేలా లేం కదే. అయినా నువ్వు ఎలా తినగలుగుతున్నావో ఏంటో నాకు అర్థం కావట్లేదు. తిను, నువ్వే తిను, మాకేమీ పెట్టక్కర్లేదు అని చెప్పి ఇంకా అలా ప్రభావతి అయితే వెళ్ళి కూర్చుంటే బాలుకి సత్యంకి ఈ మాటలన్నీ వినిపిస్తాయి. వినిపించిన చలచ్చి అని చెప్పి ఇంకా క్యారెక్టర్ని అసహించుకొని సత్యం అయితే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఆ ఒక్క నిమిషం అని అంటుంది ప్రభావతి. అమ్మా మీనా, నేను అలా వాకింగ్కి వెళ్ళొస్తాను అని వెళ్తూ ఉంటే, అదేంటి పొద్దున్నే వెళ్తారు కదా అని అంటుంది. అమ్మా మీనా, ఇంట్లో ఉంటే ఇలాంటి మొహాన్ని చూడలేకపోతున్నాను, అందుకే కాసేపు రంగారావుతో మాట్లాడి వస్తాను అని సత్యం వెళ్ళబోతుంటే, మావయ్య గారు ఆగండి, మీరు టిఫిన్ చేయలేదు కదా అని అంటుంది. అక్కర్లేదమ్మా, ఇలాంటి వేషాలు చూసి కడుపు నిండిపోతుంది అని సత్యం అంటుంటే, మావయ్య గారు మీరు అలా అనకండి, అసలే మీరు ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇప్పుడు మీరు భోజనం చేయకపోతే ఎలా, రండి కూర్చోండి అని చెప్పి పాపం అలా మీనా దగ్గరుండి తీసుకొస్తుంది సత్యంని లోపలికి. సత్యం డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి పాపం మీనా చెప్పేసరికి కూర్చుంటాడు. ఇంకలా కూర్చునేసరికి అప్పుడే కరెక్ట్గా మనోజ్ కూడా వస్తాడు. అమ్మా అమ్మా చాలా ఆకలిగా ఉంది, త్వరగా టిఫిన్ పెట్టు అని అంటాడు. వెంటనే బాలు, ఛీ సిగ్గులేదురా, అయినా నువ్వు ఎలా ఉన్నావురా బాబు, నిజంగా నిన్ను చూస్తుంటేనే చాలా ఇరిటేటింగ్గా ఉంది అని అంటాడు బాలు. ఏయ్ ఏంట్రా మాటలు, నన్ననే అంత వాడివా నువ్వు అని అంటాడు మనోజ్. అవునవును నేను నీతో సరితూగనులే అని అంటాడు బాలు.
అమ్మా అని అంటారు. ఏంట్రా ఏం నీ బాధ? నేను భోజనం చేయలేదు, నువ్వు చేయకు, ఇద్దరం పస్తులుందాం. ఇక్కడ ఎవరు వంట వండుతారో వాళ్ళే కుంభాలు కుంభాలు తిని కూర్చుంటారులే అని అంటుంది ప్రభావతి. ఇంకా మీనా అక్కడికి వస్తుంది. నేను ఎన్ని కుంభాలు తిన్నానో మీరు బాగా లెక్క పెట్టినట్టున్నారు అత్తయ్య గారు అని అంటుంది మీనా. కరెక్ట్గా అడిగావు మీనా, ఇలాంటి వాళ్ళకి ఇలాగే సమాధానం చెప్పాలి. ఏరా నువ్వు వెళ్ళి వండుకోలేవా? ఏ నీ భార్య పార్లరమ్మకి వంటొచ్చు కదా, మైదా పిండితో మసాలా దోశ వేసి ఇమ్మను, బాగా తినండి అని అంటారు. వెంటనే రోహిణి అక్కడికి వచ్చి, మనోజ్ నీకేం పని పాట లేదా? వాళ్ళేదో అనడం మళ్ళీ నువ్వు దాన్ని మాట చెప్పడం అవసరమా? ఇంకా ఇంకా ఎందుకు అవమానాలు పడాలనుకుంటున్నావు? మనం బయటికి వెళ్ళి తిందాం రా అని అంటుంది రోహిణి. అవునవును వెళ్ళి తినండి, ఇప్పటి వరకు మా మీనా వండిన ఆరోగ్యకరమైన భోజనం తిన్నారు కాబట్టి ప్రశాంతంగా ఉన్నారు. రోజు బయట తినండి, ఆరోగ్యాలన్నీ రో పోయేసరికి అప్పుడు మీకు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి ఇంకా బాలు అంటాడు. వెంటనే రోహిణి మనోజ్ ఇంకా హోటల్కి వెళ్ళిపోతారు. ఒరేయ్ ఆగరా, మరి నాకు అని అంటుంది ప్రభావతి. వెంటనే రోహిణి, ఆ ఆంటీ మీకు నేను అని అనేలోపు మనోజ్, అమ్మా మీనా అలా అంటది కాది, నీకు టిఫిన్ పెడుతుంది, నువ్వు మీనా దగ్గరే టిఫిన్ చేయి, ఇప్పుడేముంది, లేకపోతే నీ ఆరోగ్యం పాడవుతుందమ్మా, బయట హోటల్లో మంచిది కాదు అని రోహిణిని లాక్కొచ్చేస్తాడు బాలు. మనోజ్, ఏంటి మనోజ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతారు. ఏంటి అలా మాట్లాడతావు, ఇవాళంటే తీసుకువెళ్తావు, రోజు అమ్మకు టిఫిన్ తీసుకొస్తే ఎంత అవుతుందో తెలుసా? రోజుకి యాభై రూపాయలు, అంటే నెలకి పదిహేను వందలు ఖర్చు పెడతావా? అవసరం లేదు, మీనా తింటుందిలే, మీనాకి ఇస్తుందిలే, పద వెళ్దాం అని చెప్పి మనోజ్ రోహిణి ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మీనా తను అనుకున్న ప్లాన్ని బాలుకి సైగ చేస్తుంది. ఇంకా బాలు వెంటనే మీనా వైపు చూస్తూ, ఆ నాన్న నాన్న ఒకసారి ఇలా రండి అని చెప్పి పిలుచుకుని వస్తారు. ఏంట్రా అని అడుగుతారు. నాన్న ఎలాగో నువ్వు అమ్మతో మాట్లాడట్లేదు, కనీసం అమ్మ చేతికి ఇదిగో ఈ గాజులు వేయి అని అంటారు. ఏంటి నేనా అని అంటారు. అవును నాన్న, తప్పే ముందు వేస్తే వెయ్యి నాన్న, ఎందుకంటే అమ్మకు కూడా ఇలా గాజులు లేకుండా ఉంటే బాగోదు కదా, వెయ్యి నాన్న అని అంటాడు బాలు. ఇంక వెంటనే చూస్తూ ఉంటారు సత్యం. ప్రభావతి, ఏంటి వీడు నాకు సహాయం చేస్తున్నాడా అని చూస్తూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య మీరు కూడా అలా సైలెంట్గా ఉంటారేంటి, రండి అని చెప్పి ఇంకా దగ్గరికి తీసుకువెళ్తే సత్యం ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. ఏంటండి అలా చూస్తున్నారు, నేనేం తప్పు చేయలేదు అని అంటుంది. మళ్ళీ సత్యం వెళ్ళబోతుంటే నాన్న నాన్న తన మాటలేం పట్టించుకోవద్దు, నువ్వు వెయ్యి నాన్న అని చెప్పి ఇంకా బాలు దగ్గరుండి సత్యంతో ప్రభావతికి గాజులు వేయిస్తూ ఉంటాడు. ఇంక ప్రభావతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇంకా అదంతా చూస్తూ రవి సురుతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. క్లాప్స్ కొడుతూ కిందకి వస్తారు. నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నయ్య అని అంటాడు రవి. ఇంకా అలా సత్యం చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంక ప్రభావతి, అమ్మయ్యా మీరు నాతో మాట్లాడేశారు, నాకు అది చాలు. ఏయ్ మీనా వెళ్ళవే అని మీనాని మామూలుగా చూస్తున్నట్టే చూస్తుంది. చూడు ప్రభావతి, నేను నిన్ను క్షమించలేదు. నువ్వు క్షమించాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు మీనాకి క్షమాపణ చెప్పాల్సిందే. చెప్తేనే ఇక్కడ మీనాకి న్యాయం జరుగుతుంది అని అంటారు. ఏంటండి మళ్ళీ చెప్పిందే చెప్తారేంటి? నేనెందుకు మీనాని క్షమాపణ అడగాలి? ఆ పూలు అమ్ముకున్న దాన్ని నేను క్షమాపణ అడగనని మీకు ముందే చెప్పాను. చెప్పినా మీరు నా మాట ఎందుకు వినిపించుకోవటం లేదు? చావనైనా చస్తాను కానీ నేను దానికి క్షమాపణ చెప్పను అని అంటుంది ప్రభావతి. వెంటనే ఇంకా బాలు మీనా వైపు చూస్తూ ఉంటారు సత్యం. రేయ్ బాలు చూడు, చిన్నప్పటి నుండి నేను నీకేమీ చేయలేకపోయాను. చిన్నప్పుడు నువ్వు మా అమ్మ దగ్గర పెరిగావు. కనీసం ఒక తండ్రి కొడుక్కి చదువుకోమని చెప్పాల్సిన వయసులో కూడా నేను నీ పక్కన లేను. చదువుకోమని నీకు చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు ఈ స్థాయి వరకు నిన్ను నువ్వే పోషించుకున్నావు, ఈ ఇంటిని కూడా పోషించావు. అలాంటి మీకు ఒక రూమ్ కూడా లేకుండా చేసింది ఈ స్వార్థ పరురాలు. కనీసం రూమ్ కూడా లేకుండా చేసి తన ఎందుకు పనికిరాని కొడుకుని అందలానికి ఎత్తి నిన్ను మాత్రం, నీకు వచ్చిన భార్యని మాత్రం ఎప్పుడూ చాలా నీచంగా చులకనగా చూస్తూనే ఉంటుంది. మీనాని తను ఎన్ని మాటలనిందో నేను అంతా విన్నాను. కాబట్టి నేను మీకు ఒక ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నాను. బాలు, మీనా, మీరు ఇంట్లో ఉండి అవమానాలు పడే కంటే మీరు బయటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా బ్రతకడమే మేలు అని నేను అనుకుంటున్నాను అని అంటారు సత్యం. ఒక్కసారిగా బాలు మీనా షాక్ అయిపోతారు. అది మాత్రమే కాదు, నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. రండి వెళ్దాం అని ఇంకలా ప్రభావతి కళ్ళ ముందే సత్యం తన బ్యాగ్ తెచ్చుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏమండి ఏమండి ఏంటండి మీరు ఇదంతా మీరు కావాలని చేస్తున్నారు కదా అని అంటుంది. నేను ఏది కావాలని చేయటం లేదు, చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు. కాబట్టి నేను నిజంగానే వాళ్ళతో వెళ్ళిపోతున్నాను. నువ్వు నీ కొడుకు కలిసి ఈ ఇంట్లోనే ఊరేగండి అని అలా ఇంకా సత్యం వెళ్ళబోతుంటే, ఆగండి ఆగండి, మీ కాలు పట్టుకుంటాను, అయినా మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఏంటి? మీరు మీరు లేకుండా నేను ఉండగలను అసలు? మీరు ఒక్కరోజు మాట్లాడిపోతేనే చూడండి ఎలా చిక్కిపోయానో, అలాంటిది మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోతారా? ఏమనుకుంటున్నారు? ఒసే మీనా అనేసరికి, ఏ మీనా ఇంకొక్క మాట అన్నావో ఏం చేస్తానో నాకే తెలీదు. మీనా మీనా విషయంలో నువ్వు ఇంకెప్పుడు పొరపాటు చేయనని, మీనాని పల్లెత్తి మాట తప్పు చేయకుండా అననని మాటిచ్చి మీనాకి క్షమాపణ చెప్పు. అప్పుడే నేను ఇంట్లో ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను అని అంటుంది అంటారు సత్యం. ఇంక వెంటనే ఛ, ఇదొక తలనొప్పి అయిపోయింది, మీనా నన్ను క్షమించవే, నన్ను క్షమించు చాలా అని అంటారు. నువ్వెప్పటికీ మారవని వెళ్ళబోతుంటే, ఆ నేను నిజంగా చెప్తాను, నీ నగలు తీయడం తప్పే, నన్ను క్షమించు మీనా, నన్ను క్షమించు, ఇంకెప్పుడు నిన్ను పల్లెత్తి మాట కూడా అనను, నిన్నెప్పుడు కారణం లేకుండా తిట్టను, చాలా ఓకేనా అని అంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట తను. సరే అర్థమైంది అని ఇంకలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట సత్యం ఇంటి లోపలికి. అమ్మయ్యా, ఎలాగొకలా లోపలికి వచ్చేశారు, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఈ మీనాని ఏమి అనకుండా మాట ఇచ్చాను, కానీ ఆయన వెళ్ళిపోయాక మీనా పరిస్థితి ఎలా ఉంటుందో చూడు అని చెప్పి ప్రభావతి అనుకుంటుంది. చూడు ప్రభా, ఒకవేళ నువ్వు మీనాని లేని లేనప్పుడు ఇబ్బంది పెట్టాలనుకున్నావంటే ఇంటి నుండి వెళ్ళిపోవడం కాదు, డైరెక్ట్గా నీకు విడాకులే ఇస్తాను, గుర్తుపెట్టుకో అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యం. ఇంకా ప్రభావతి అలా కోపంగా మీనా వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రోహిణి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రోహిణి దగ్గరికి సుగుణమ్మ చింటూ వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అమ్మా మీరేంటిక్కడ అని అడుగుతుంది. ఏం చేయమంటావమ్మా, వీడు నన్ను నీ దగ్గరికి తీసుకురా తీసుకురా అని మారం చేస్తున్నాడు. అసలు నన్ను కనీసం కనీసం నా మాటలు కూడా వినటం లేదు, అందుకే వీడిని తీసుకురావాల్సి వచ్చింది అని అంటారు. ఇంకా వెంటనే రోహిణి, అమ్మా ఇది మాత్రం చాలా పెద్ద తప్పు, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు అని గట్టిగా చెప్తుంది. అమ్మా అని పాపం చింటూ హక్ చేసుకుంటాడనమాట. ఇంకా హక్ చేసుకొని, అమ్మా అంటే నేను నిన్ను చూడకూడదా, నిన్ను కలవకూడదా, నీతో మాట్లాడకూడదా అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటాడు. నాన్న చింటూ, అది కాదు నాన్న, ఇక్కడ అమ్మ చాలా పెద్ద ప్రాబ్లంలో ఉంది, అమ్మకి కొన్ని అర్జెంట్ పనులున్నాయి, అవి అయిపోయాక నిన్ను నేను బాగా చూసుకుంటాను సరేనా అని చింటూ కన్నీళ్ళు తుడుస్తూ ఉంటుంది రోహిణి. ఎన్ని రోజులు దాస్తావే, ఎన్ని రోజులు దాస్తావు ఈ చిన్న పిల్లాన్ని ప్రపంచంలోకి చూపించకుండా ఇంకెన్ని రోజులు దాచిపెడతావని చెప్పి అలా ఇంక పాపం అడుగుతూ ఉంటుందన్నమాట సుగుణమ్మ. అమ్మ నీకు నా పరిస్థితి తెలుసు కదా, అసలే ఇప్పుడు ఇంట్లో చాలా పెద్ద గొడవలు అవుతున్నాయి, ఈ పరిస్థితుల్లో నేను మనోజ్కి ఈ విషయాన్ని చెప్పలేనమ్మా, చెప్పలేను, కాబట్టి నా మాట విను, ఇంకెప్పుడు ఇలా సాహసం చేసి చింటూని ఇక్కడికి తీసుకురావద్దు సరేనా అని అలా ఇంకా వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మీనా ఉంటుంది. మీనాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. వెంటనే రోహిణి, మీనా నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ? ఈవిడ గుర్తుందా నీకు ఆ రోజు అని అనేసరికి, నాతో నువ్వేమీ చెప్పక్కర్లేదు రోహిణి, నేను అంతా విన్నాను అని అంటుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. మీనా ప్లీజ్ మీనా, నీకు దండం పెడతాను, ఈ విషయాలేమి అత్తయ్యతో చెప్పొద్దు కదా అని అంటుంది. ఏంటి రోహిణి, నేను ఎందుకు చెప్తాను, నేను చెప్పను. కానీ నువ్వు ఈ విషయాన్ని మీ ఆయన దగ్గర దాచిపెట్టి చాలా పెద్ద తప్పు చేసావు రోహిణి. నీకు తెలీదు, మీ ఆయన మనస్తత్వం నీకు తెలీదు. ఒక్కసారి నిజం బయటపడితే ఏం జరుగుతుందో నీకేమైనా అర్థమవుతుందా అని అంటుంది. అదంతా నేను చూసుకుంటానులే అని అంటుంది రోహిణి. నువ్వేనంతటి నేనైతే ఎప్పటికీ చెప్పను, అలా అని నీకు మాటిస్తున్నాను అని మీనా రోహిణి గురించి తెలుసుకున్న నిజం చెప్పను అని మాట ఇవ్వడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుందన్నమాట. అలా రోహిణి. ఇది ఇలా ఉండగా మనోజ్ తన షాప్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. మనోజ్ స్టాఫ్ అందరూ, ఏంట్రా ఎప్పుడు ఏసీ వేసుకొని మంచంపై నిద్రపోతూ ఉంటారు కదా సారు, కనీసం కస్టమర్లు వచ్చినా పట్టించుకోరు, ఇవాళేంటి టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్నారు అని స్టాఫ్ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మనోజ్ మాత్రం, ఛ, రోహిణి అనవసరంగా డబ్బు ఇస్తానని ఒప్పుకుంది, పాపం రోహిణి ఇప్పుడు ఏం సహాయం చేస్తుందో, ఎలా మళ్ళీ ఎక్కడ అప్పు చేస్తుందో అని భయంగా ఉంది. మొన్న లక్షన్నర ఇవ్వడానికే తన తాళిని తీసిచ్చింది, ఇప్పుడేమో నాలుగు లక్షలు ఎక్కడి నుండి తీసుకొస్తుంది అని మనోజ్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే ఎక్స్క్యూజ్ మీ అని ఒక గొంతు వినపడుతుంది. ఎవరు అని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ కల్పన ఉంటుంది. ఒక్కసారిగా మనోజ్ కల్పనని చూసి షాక్ అయిపోతాడు. కల్పన నువ్వేంటిక్కడ అని అడుగుతారు. ఏ మనోజ్, నేను ఇక్కడికి రాకూడదా అని పాజిటివ్గా అడుగుతుంది కల్పన. అలా కాదు, ఎందుకు వచ్చావు, ఈ మళ్ళీ నా నుండి ఏం మోసం చేయడానికి వచ్చావు అని అడుగుతాడు. అంటే నేను నీకు మోసం చేసేదానిలా కనిపిస్తున్నానా? ఆ రోజు నీ వైఫ్ కూడా ఉంది కాబట్టి నీపై ప్రేమ లేనట్టు తిట్లు తిట్టానంతే, కానీ నువ్వంటే నాకెంత ఇష్టమో నాకు తెలియదనుకుంటున్నావా అని అంటుంది. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. చూడు కల్పన, నువ్వెన్ని మాట్లాడినా వేస్టే, ఎందుకంటే నాకిప్పుడు పెళ్ళైపోయింది, నాకు రోహిణి అనే భార్య ఉంది, ఇప్పుడు రోహిణి నేను భార్యాభర్తలం, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటాడు.
చూడు, నేనేమి నిన్ను పెళ్లి చేసుకుంటాను అనట్లేదు మనోజ్, కాకపోతే కానీ పాపం నువ్వు రోహిణిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు మనోజ్. ఆ రోహిణి నిన్ను ఎంత మోసం చేసిందో తెలుసుకుంటే నీ గుండె ఆగిపోతుంది అని అంటుంది కల్పన. What non sense, ఏంటి రోహిణికి నాకు గొడవలు పెట్టాలని వచ్చావా? రోహిణి దేవత అని అంటాడు మనోజ్. అవును దేవతే, కానీ తనకి నువ్వు కాదు, నీకంటే ముందు ఒక భర్తున్నాడు, ఐదేళ్ల పిల్లాడు కూడా ఉన్నాడు అని అంటుంది కల్పన. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ముందు బయటకు వెళ్ళు అని అంటాడు మనోజ్. నాకు తెలుసు మనోజ్, నువ్వు ఆధారాలు లేకుండా ఏది నమ్మవు కదా, అందుకే నీకోసం వీడియో ప్రూఫ్నే తీసుకొచ్చాను, కావాలంటే చూడు అని కల్పన వీడియో ఆన్ చేసి మనోజ్కి చూపిస్తుంది. అందులో క్లియర్గా సుగుణమ్మ చింటూ వచ్చినప్పుడు రోహిణి వాళ్ళతో మాట్లాడడం మీనా ఎలా అయితే వింటుందో అటువైపుగా కారులో వెళ్తున్న కల్పన కూడా రోహిణిని చూసి దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడదామని గొడవ పడదాం అనుకునే టైంకి ఇలా ఇంక తను మాట్లాడడం విని సీక్రెట్గా వీడియో తీసుకుంటుంది. అంటే తనకు ఒక అబ్బాయి కూడా ఉన్నాడన్నమాట అని చెప్పి మొత్తం కల్పన వీడియో తీసుకుంటుంది. అదే వీడియోని మనోజ్కి చూపిస్తుంది. ఒక్కసారిగా మనోజ్ అయితే షాక్లో ఉండిపోతాడు. మోసం మోసం అంటే ఇన్ని రోజులు నేను దేవత అనుకున్నా రోహిణి నన్నింతలా మోసం చేస్తుందా? ఒక బాబుకి జన్మనిచ్చి వీడు వీడు మా ఇంట్లో కొన్ని రోజులు ఉన్నారు కూడా, వీడి పేరు చింటూ అని అనేసరికి ఓహో నీ కొడుకుని నీ ఇంటికి తెచ్చుకున్నావు అనమాట అని అంటారు. షటప్, నా కొడుకేంటి, ఇప్పుడే ఇప్పుడే రోహిణిని అడిగి కడిగేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే అలా బయలుదేరుతాడు ఇంటికి కోపంగా మనోజ్. నాకు కావాల్సింది ఇదే మనోజ్, నువ్వు తను విడిపోవడమే నాకు కావాలి. నేను బాగుపడినప్పుడు నన్ను మించి బాగు ఎవ్వరూ పడకూడదు. నేనిచ్చిన నలభై లక్షలతో షాప్ పెట్టుకొని నీ భార్యతో హ్యాపీగా ఉందామనుకున్నావు కదా, అయినా నీకు తగ్గ భార్య దొరికింది, నువ్వు బాగా దురదృష్టవంతుడివి అని మనసులో అనుకుంటూ కల్పన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా మనోజ్ కోపంగా ఇంటికి వచ్చి రోహిణి రోహిణి అని పిలుస్తూ ఉంటాడు. రోహిణి అప్పుడే కిందకొస్తుంది. ఏంటి మనోజ్, నేను చాలా అలసిపోయాను, ఎందుకు అలా పిలుస్తున్నావు అని అడుగుతుంది. ఆ మోసం చేసి చేసి అలసిపోయావా అని అడుగుతాడు మనోజ్. కరెక్ట్గా అప్పుడే ప్రభావతి, సత్యం, బాలు, మీనా, శృతి అందరూ వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అడుగుతుంది ప్రభావతి. అమ్మ నీకు తెలీదు, ముందు నేను చెప్పేది విను అని అంటాడు. వెంటనే మీనా, ఇదేంటి మనోజ్ ఎప్పుడు రోహిణిపై ఇంతలా అరవలేదు కదా, అసలు ఏమైంది అని ఆలోచిస్తూ ఉంటుంది. రోహిణి, నీకింతకు ముందే పెళ్ళయిందా అని అడుగుతాడు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయ్యి ఇంకలా మీనా వైపు చూస్తూ ఉంటుంది. మీనా కూడా రోహిణి వైపు చూస్తూ ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావట్లేదు మనోజ్, అసలు నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతుంది. రోహిణి, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు ఇంతకు ముందే పెళ్ళయిందా? నీకు ఐదేళ్ల బాబు కూడా ఉన్నాడా? వాడి పేరు చింటూ ఏనా అని అడుగుతాడు. ఒక్కసారిగా రోహిణి స్టన్ అయిపోతుంది. మనోజ్, నీకెవరిదంతా చెప్పారు? ఇదంతా తప్పు మనోజ్ అని అంటుంది. వద్దు, ఏమీ చెప్పొద్దు, ఈ వీడియో చూసి మాట్లాడు. నా ఫ్రెండ్ నాకు ఈ వీడియో పంపించింది. నేను ఈ వీడియో చూడకపోతే నిజంగా నువ్వు మంచిదానివేమో అనుకున్నాను. నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటావా? నన్ను నన్ను మోసం చేస్తావా అని అంటాడు మనోజ్. ఇంకా రోహిణి ఏడుస్తూ ఉంటే ప్రభావతి, అమ్మో ఏంటి ఆ సుగుణమ్మ, చింటూ వీళ్ళ అమ్మ వీళ్ళ కొడుక అని అసహించుకుంటూ ఉంటుంది ప్రభావతి. అంటే మలేషియా, మేనమామ, సింగపూర్ నాన్న, జైలు ఇదంతా అబద్ధమేనా అని అంటుంది ప్రభావతి. అవునమ్మా, పచ్చి అబద్ధం, ఇదిగో నోరు తెరిస్తే అబద్ధాలే అని మనోజ్ అనేసరికి పాపం ఏం చేయాలో అర్థం కాదు రోహిణికి. వెంటనే బాలు, రేయ్ పార్లర్ అమ్మ మంచిది కాదు అంటున్నావు, నిన్ను మోసం చేసింది అంటున్నావు, తనకి దగ్గర డబ్బులు లేవు అంటున్నావు, తను లేని వాళ్ళు అంటున్నావు, అదంతా కరెక్టే. మరి షాపు కోసం నలభై లక్షలు ఎవరిచ్చారా అని అడుగుతాడు బాలు. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు మనోజ్. అమ్మో ఈ విషయం మర్చిపోయానంటే అని ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే అన్నయ్య, పాయింట్ అడిగావు, చెప్పు మనోజ్ అన్నయ్య, ఏంటి నీళ్ళు నములుతున్నావు? నీకింతకీ షాప్కి వచ్చిన నలభై లక్షలు ఎవరిచ్చారు? ఎలాగో వదిన వాళ్ళ అమ్మ నాన్న పేదవాళ్ళు కాబట్టి నీకు నలభై లక్షలు ఇచ్చేంత పెద్ద హృదయం ఎవరికుంది చెప్పన్నయ్యా అని అడుగుతాడు రవి. అడుగుతుంటే సైలెంట్గా ఉన్నావేంటి, చెప్పు అని అంటారు సత్యం. నాన్న అంటే కల్పన తిరిగి ఇండియా వచ్చింది, అందుకే కల్పనని పట్టుకొని నీ పెన్షన్ డబ్బులైన నలభై లక్షల్ని తీసుకున్నాను నాన్న అనేసరికి ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉండిపోతారు. అంటే నీకు నువ్వు తీసుకువెళ్ళిపోయిన నలభై లక్షలు తిరిగి వచ్చినా నీ పేరు నువ్వు నిలుపుకోవాలనుకున్నావు, కానీ నా డబ్బులు నాకు ఇవ్వడానికి నీకు చేతులు రాలేదా అని సత్యం ఇంకా గట్టిగా సత్యం అయితే ఒక్క చెంప మీద కొడతాడనమాట మనోజ్కి. మనోజ్ అలా షాక్లో ఉండిపోతాడు. ఛీ దుర్మార్గుడా, నిన్ను చూస్తుంటేనే ఒళ్ళంతా కంపరంగా ఉంది. రేయ్ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నువ్వు మాత్రం ఖచ్చితంగా ఆ షాపుని ముగ్గురు పేరు మీద రాయాలి. బాలు, రవి, నా కూతురు, వీళ్ళ ముగ్గురు పేరు పరాయి, నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను అని సత్యం అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి, సత్యం, రోహిణి, మనోజ్ అందరూ అలా షాక్లో చూస్తూ ఉండిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.